నమస్తే, welcome to A N SITI NEWS. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ మహబూబాబాద్ ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత విజయాన్ని కాంక్షిస్తూ పదిహేను, పదహారు, పదిహేడు వార్డుల్లో మాజీ M L A Haripriya Naik, senior B R S party నాయకులు దిండిగల రాజేందర్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇబ్బంది పెడుతూ ఉంటే మరి ఎక్కడ ఒక్క ఇల్లు కూడా చెక్కు చెదరకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో వారి సహకారంతో ఆనాడు ఆంబజార్ రోడ్ని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మరి ఈ ఐదు నెలల కాలంలోనే మరి కరెంటు కోతలు మొదలైనవి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉండేనో మళ్ళీ అవన్నీ కూడా మొదలయ్యి మళ్ళీ మనం మొదటికొచ్చాము. మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మరి ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు అమలు కావాలన్నా, ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలన్నా కూడా ప్రశ్నించే గొంతుక కావాలి. మరి కవిత గారు, మాలోత్ కవిత గారు పార్లమెంటు సభ్యురాలుగా ఉండగా ఎన్నోసార్లు మన ఇల్లందు నియోజకవర్గానికి రావడం జరిగింది. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. మరి అటువంటి అభ్యర్థి మరలా మన ముందుకొచ్చారు. మిమ్మల్ని అందరినీ మరి వారి కారు గుర్తుపై ఓటు వేసి, రెండో నెంబర్ కారు గుర్తుపై ఓటు వేసి మాలోత్ కవిత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
ఆరు గ్యారంటీల పేరిట పదమూడు అంశాలే కాకుండా మొత్తం four twenty four twenty party four twenty హామీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో కేవలం ఒకటి రెండు అమలు చేసి మేము మొత్తం ఆరు గ్యారంటీలు అమలు చేసినామని చెప్పి ఇలా ప్రజల్ని మోసగిస్తున్న విషయం మనందరికీ తెలుసు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్ సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.